హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel In The Stranger's Eyes. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కోటి సోమవారం అండి. కోటి సోమవారం అని ఎందుకంటారు, ఇంకా బాబాగారి టెంపుల్లో దీపాలతో శివలింగాన్ని అయితే చేశారు. చాలా అద్భుతంగా ఉంది. చివరిదాకా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు నచ్చుతుంది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఈ బాబాగారి టెంపుల్ బ్యాక్ సైడ్న ఈ విధంగా పూలతో, రంగురంగుల పూలతో, దీపాలతో, తమలపాకులతో అయితే శివలింగ ఆకారం అయితే చేశారు. ఈ విధంగా చాలా అద్భుతంగా ఉంది. కానీ దీని వెనకాల చాలామంది కృషి అయితే ఉంది. చాలా సమయం అయితే పట్టింది. అందరూ వెయిటింగ్ దీపాలు వెలిగించాలని స్టార్ట్ చేశారండి దీపాలు వెలిగించటం. అందరూ తలా ఒక దీపం అయితే వెలిగిస్తూ వచ్చారు. కోటి సోమవారం అని ఎందుకంటారంటే, ఈరోజు ఏ పని చేసినా ఒక దీపం వెలిగించినా కోటి సోమవారాలు వెలిగించినంత పుణ్యం, అలానే ఏ పని చేసినా కానీ కోటి సోమవారాలు చేసినంత పుణ్యం అయితే వస్తుందని కోటి సోమవారం అయితే అంటారు. దీపాలు అయితే వెలిగిస్తున్నారండి. చాలా అద్భుతంగా ఉంది చూడటానికి. అగరబత్తి స్మెల్, ఇంకా చుట్టుపక్కల శివనామస్మరణ, ఈ దీపాలు, రంగురంగుల పువ్వులు దీపాలతో కళకళలాడుతూ చూడటానికి చాలా దేదీప్యమానంగా అయితే ఉంది. ఈ టెంపుల్ బ్యాక్ సైడ్న చిన్నగా చూపిస్తాను. ఈ రాహుకేతువుల గుడి అండి. ఇందాక హనుమాన్ టెంపుల్, కల్పతరువు ఈ బ్యాక్ సైడ్న అయితే ఉంటాయి. ప్రతి ఈవెంట్ ఈ టెంపుల్లో చాలా ఘనంగా చేస్తారు. ఈ టెంపుల్ వచ్చేసి సత్తెనపల్లి రోడ్, నరసరావుపేట సత్తెనపల్లి రోడ్లో అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎటు చూసినా దీపాలే. ఇది వచ్చేసి నవగ్రహాలండి. కింద నుంచి బేస్ సైడ్ నుంచి చూస్తే ఈ విధంగా ఉంది. చాలా కళగా ఉంది. ఓం నమః శివాయ. డివోషనల్ వైబ్స్ అంతా ఇక్కడే ఉన్నాయా అన్నట్లయితే అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఈవెంట్లో పార్టిసిపేట్ చేశారా? పార్టిసిపేట్ చేస్తే కామెంట్ అయితే చేయండి. మీరు ఏదైనా అడగాలనుకున్నా, ఏదైనా చెప్పాలనుకున్నా కింద కామెంట్స్లో అయితే దయచేసి తెలియచేయండి. ఒకసారి ఇక్కడ నుంచి వ్యూ ఒక్కసారి చూడండి, చాలా బాగుంది. ఈ వ్లాగ్ ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. వచ్చే వారం మరో కొత్త డివోషనల్ వ్లాగ్తో అయితే మనం మీట్ అవుదాం. దయచేసి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఉంటాను మరి.